Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రై అండి. కాకపోతే ఇది డ్రైగా లేకుండా వెట్టగా కొంచెం గ్రేవీగా ఉంటుంది. బిర్యానీలోకి, రైస్లోకి, రసం సాంబార్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూసేద్దాము. ముందుగా అయితే చికెన్ని శుభ్రం చేసి పెట్టుకోవాలండి. నేను పసుపు ఉప్పు వేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చికెన్ ఫ్రై కోసం మనం చికెన్ని కొద్దిగా మ్యారినేషన్ అయితే చేసుకోవాలండి. ఇలా మసాలా పెట్టి ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. చికెన్లోకి తగినంత పసుపు, ఉప్పు, అలాగే కారం వేసుకోవాలండి. మీ స్పైసీకి తగ్గట్టుగా. నేను టూ స్పూన్స్ వేసాను. తర్వాత వన్ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే హాఫ్ కప్పు పెరుగు వేసానండి. ఇలా మసాలా పెట్టి చేస్తే చికెన్ సాఫ్ట్గా, జ్యూసీగా, అలాగే టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇందులోకి కరివేపాకు, అలాగే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు వీడియో తీసినప్పుడు ఆన్ చేయడం మర్చిపోయానండి, అందుకే ఆ క్లిప్ ఒకటి మిస్ అయింది, ఏమనుకోకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పచ్చిమిర్చి, ఒక చెక్క నిమ్మరసం వేసానండి. వేసాక బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా పెట్టి చేయడం వల్ల చికెన్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేయాలి. చికెన్కి మసాలాలన్నీ బాగా పట్టించాలండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని ఒక అరగంట సేపు మ్యారినేషన్ అయితే చేసుకోవాలి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. చికెన్ ఫ్రై అనేది గుమగుమలాడుతూ సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కలిపేసానండి. ఇప్పుడు ఒక అరగంట సేపు అయితే దీన్ని మ్యారినేషన్ చేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. అంటే ఇది మనకి కర్రీ కాకుండా ఫ్రై కాకుండా మీడియంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. ఒక అరగంట తర్వాత నేనైతే ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. తర్వాత అందులోకి వన్ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకు, చిన్నది దాల్చిన చెక్క, అలాగే లవంగాలు, ఒక ఇలాచి అయితే వేసానండి. ఇప్పుడు వీటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ అయితే అడిగారండి చికెన్ కర్రీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో పోస్ట్ చేయమని. సబ్స్క్రైబర్ గారి కోసం ఈ రెసిపీ అయితే స్పెషల్గా చేస్తున్నామండి. అందుకే వీడియోస్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది.
చికెన్ అయితే మూత పెట్టి మ్యారినేషన్ చేసాం కదండి, ఇప్పుడు ఒకసారి చూద్దాము. మూత అయితే తీసానండి. ఒక అరగంట సేపు మ్యారినేషన్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని మనం ప్యానల్లో అయితే వేసేయాలి. మొత్తం కూడా వేసేసానండి. వేసేసాక అయితే ఇప్పుడు మనం చికెన్ ఒకసారి బాగా కలుపుకొని మగ్గించాలి. మనకి చికెన్లోంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్తోనే మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది. చికెన్ కొంచెం వేడయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. అప్పుడు అందులోంచి మనకి వాటర్ అనేది వస్తుంది. వాటర్తో బాగా మగ్గుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మీకు ఒకసారి మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే చాలా వాటర్ అయితే వచ్చింది. ఈ వాటర్తోనే మనకి చికెన్ అనేది బాగా ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి. ఇలా ఆయిల్లో మగ్గించడం వల్ల కూడా మనకి చికెన్ అనేది బాగా కుక్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం చికెన్ వెట్ ఫ్రై కదా చేస్తున్నాం, అందుకే మళ్ళీ వాటర్ వేసి ఉడికించాల్సిన అవసరం లేదండి. ఈ వాటర్తో ఉడికిపోతుంది. ఇది రైస్లోకి, బిర్యానీ అలాగే చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనకి ఇంకా ఉడకాలి కదండి, మూత పెట్టేసాను. మీకైతే కర్రీ ఉడికిపోయాక చూపిస్తానండి. చూడు ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి మూత తీసాను. ఇలా అయితే మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. సిమ్లోనే కుక్ చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మనకి అన్నీ కలిపి పెట్టుకుంటే ఈజీగా మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. అలాగే మనం చికెన్ ఫ్రైకి సరిపడగానే అన్నీ కూడా ముందుగా వేసేసాం కాబట్టి ఇంకేం ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదండి. లాస్ట్లో ఒకసారి ఉప్పు అయితే చెక్ చేసుకుని సరిపోకపోతే ఉప్పు ఒకటి వేసుకుని కలుపుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వేడివేడిగా టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ చికెన్ వెట్ ఫ్రైని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయితే మనకి రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ చికెన్ వెట్ ఫ్రైని ఒకసారి ట్రై చేయండి, రైస్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చిందంటే మీకు నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. మీకైతే పీస్ కూడా చూపించాను, ఆ వాటర్తోనే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఫ్రెండ్స్, కొంచెం గ్రేవీగా కూడా వచ్చిందండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.